ఆది కాండము అధ్యాయము రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలమునిమ్ము లేని ఎడలా నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనేను అందుకే నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చాను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనేను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చాను ఆయన నా మొరను విని నాకు కుమార్ని దయచేసేననుకొని అతనికి దాను అని పేరు పెట్టాను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమార్ని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి తిననుకొని అతనికి నప్తాలి అని పేరు పెట్టాను లేయ తనకు కానుపు ఉడుకుట చూచి తన దాసి అయిన జల్ఫాను తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చాను లేయా అయిన జల్పా యాకోబునకు కుమార్ని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అని పేరు పెట్టాను లేయా అయిన జల్ప యాకోబునకు రెండవ కుమార్ని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టాను గోధుమల కోతకాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పాను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పాను సాయంకాలం మందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా యొద్దకు రావలేను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పాను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినేను గనక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమార్ని కరెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసాను అనుకుని అతనికి ఇస్సాఖారు అని పేరు పెట్టెను లేయా మరల గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసాను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చేయును అనుకొని అతనికిని జబూలును అని పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను దేవుడు రాహేళ్ళు జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భం తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి కుమార్ని దేవుడు నా నింద తొలగించను అనుకునేను మరియు ఆమె యహవా మరే ఒక కుమార్ని నాకు దయచేయును గాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టాను రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయము నా చోటికిని నా దేశమునకును వెళ్ళేదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళేదను వారి కోసరము నీకు కొలువు చేసి నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు కదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న ఎడల నా మాట వినుము నిన్ను బట్టి ఎహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను మరియు అతడు నీ జీతం ఇంతయని నాతో స్పష్టంగా చెప్పుము అది ఇచ్చేదనను అందుకు యాకోబు అతని చూచి నేను నీకు కొలువు చేసినో నీ మందలు నా యొక్క ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటల్లా ఎహావా నిన్ను ఆశీర్వదించను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాదము చేసుకుందుననేను అప్పుడతడు నేను నీకేమి ఇయ్యవలనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను నేడు నేను నీ మంద అంతటిలో నడచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలలో నల్లని ప్రతిదానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొక్కనున్న ఎడల నేను దొంగిలి తినని చెప్పవచ్చునెను అందుకు లాభాను మంచిది నీ మాట చెప్పుననే కానిమ్మనెను ఆ దినమున లాభాను సారైనను అయినను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపుగల దానిని గొర్రె పిల్లలలో నల్లవాటి అన్నిటినీ వేరుచేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణం అంత దూరము పెట్టెను లాభాను యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్లచాలలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువల్లోనూ నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాభాను మందలతో ఉంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెల్లనూ అవి ఆ చొవ్వల ఎదుట చూలు కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చొవ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి ఆకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయను ఆ